Hi friends, welcome to my channel సింధుముచ్చట్లకి స్వాగతం. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీగా చేసుకునే మటన్ దమ్ బిర్యానీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక ముప్పావు కిలో మటన్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి, ఒక 2 నుంచి 3 టైమ్స్ వరకు. చూడండి, మటన్లో ఎక్కువ బోన్స్ లేకుండా ఇలా ఫ్లెష్తో ఉంటే బిర్యానీ చాలా బాగుంటుందండి. చూడండి, వాష్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోని మనం ఎలాంటి పార్టికల్స్ లేకుండా క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు ముందుగా ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కొంచెం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి, ముక్కలకి బాగా మనకి మసాలా పట్టినంత వరకు. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదండి. ఇందులోనే నేను ఒక కప్పు చిక్కటి పెరుగు తీసుకున్నాను. పెరుగు చాలా ఇంపార్టెంట్ అండి బిర్యానీలో. పెరుగు వల్ల చాలా టేస్ట్ వస్తుంది. పెరుగు వీలైనంత వరకు ఎక్కువ వేసుకోండి. చూడండి, పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. మీకు కావాల్స్తే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు నేను ఒక 4 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు దీనికి కుక్కర్ విజిల్ మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్ వరకు ఉడికించుకున్నాను, మటన్ మెత్తగా ఉడికినంత వరకును. చూడండి, విజిల్స్ పెట్టుకున్నాను కదా. వేరే గిన్నె తీసుకొని అందులో వాటర్ ఎసరుకు వేసుకున్నానండి రైస్ ఉడకడానికి. ఇందులో నేను చూపిస్తున్న హోల్ మసాలా స్పైసెస్ కూడా చూపిస్తున్న విధంగా మనం వేసుకోవాలండి. వేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే మనకి 10 పచ్చిమిరపకాయలు, కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, టేస్ట్కి తగ్గట్టు. వేసుకొని బాగా మనకి రోలింగ్ బాయిలింగ్ వచ్చినంత వరకు మరగబెట్టుకోవాలి. ముందుగా నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. దాన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మరుగుతుంది కదండి, అందులోని ఈ బాస్మతి రైస్ కూడా వేసుకొని బాగా కుక్ చేయాలి. చూడండి, రోలింగ్ బాయిలింగ్ అయినంత వరకు ఇది మొత్తం అంతా మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. లేకపోతే అన్నం అన్నది కొంచెం వాటర్ వాటరీగా అయిపోతుందండి. చూడండి, రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. చూడండి, మనం కుక్ అయిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే, మనం ఒకసారి గరిటె పెట్టుకొని మనం ఒక గ్రెయిన్ తీసుకొని కట్ చేసామనుకోండి, అది కట్ అయిందనుకోండి, ఇది బాగా బాయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోని బాస్మతి రైస్ని అంతా యాడ్ చేసుకొని కొద్ది స్ట్రెయిన్ చేయాలండి, లేకపోతే వాటర్ అన్నది రైస్కి పట్టేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా విజిల్ పెట్టుకున్నాం కదా, మటన్ ఉడికిందా లేదో ఒకసారి చూద్దాము. చూడండి, మటన్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. నేను ఓన్లీ ఒక 5-6 విజిల్స్ పెట్టానండి. ఇది కొంచెం మటన్ లేతగా ఉండడం వల్ల తొందరగా ఉడికిపోయింది. కొన్ని బాగోవండి మటన్స్ అన్నవి, కొంచెం గట్టిగా వచ్చేస్తాయి. అలాంటప్పుడు మీరు ఒక 2-3 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. మటన్ చూడండి, సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా.
చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యిందో. కొన్ని మటన్స్ ఉడకవండి, అలాంటప్పుడు కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ ఉంది కదా, మన స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం దగ్గరకు అయినంత వరకు మనం ఇలా బాయిల్ చేసుకోవాలండి. లేకపోతే బిర్యానీ కొంచెం మసాలా మసాలాగా ఉండి వాటర్ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇందులోనే మనకు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ బిర్యానీకి తాలింపుకి ఒక బిర్యానీ బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. అందులోనే 8 నుంచి 10 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి 2 స్పూన్స్ కూడా యాడ్ చేసుకొని దీన్ని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులోనే మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండి మటన్ కూడా ఆ వాటర్తో పాటు వేసేసుకొని కొంచెం బాయిల్ చేయాలండి దగ్గరగా అయినంత వరకును. ఇప్పుడు మనకి బిర్యానీ రైస్ని లేయర్ లేయర్గా వేసుకోవాలి. అందుపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. వేసుకుని ఒక 20 మినిట్స్ మనం దమ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ప్లేట్ పెట్టుకొని అంతేనండి, వేడివేడి మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మటన్ మాత్రం నిజంగా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఇంకేంటండి, ఇంకేం రెసిపీస్ కావాలో నాకు కిందన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel.